అనగనగా ఒక ఊర్లో ఒక కుక్క తన ఆరు బుజ్జి కుక్క పిల్లలతో వాటికి మంచి బుద్ధులు నేర్పిస్తూ హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండేది. ఒకరోజు తన పిల్లలతో ఊర్లో తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపించింది. ఆ బావిని చూసి, మీరెవరూ ఈ బావి దగ్గరికి వెళ్ళకండి, చాలా ప్రమాదం అని చెప్పింది. కుక్క పిల్లలు ఒకరోజు ఆడుతూ ఆడుతూ ఆ బావి దగ్గరికే వచ్చాయి. వాటిలో ఒక బుజ్జి కుక్క పిల్ల, అమ్మ ఎందుకు అలా చెప్పింది, ఇదేమిటో చూడాలి అనుకుంటూ ఆ బావిలోనికి తొంగి చూసింది. బావిలో తన నీడని చూసి లోపల నిజంగా ఇంకొక కుక్క పిల్ల ఉన్నదని దాని మీద అరవడం మొదలుపెట్టింది. లోపల ఆ కుక్క పిల్ల తన ప్రతిబింబాన్ని దానిలాగే అరవడం చూసి దాంతో పోట్లాడడానికి ఆ బావిలోనికి ఒక్కసారిగా దూకింది. ఇంకేముంది, కుక్కపిల్ల నీటిలో పడి కొట్టుకుంటుంది. పెద్దదిగా రక్షించండి అని అరవడం మొదలుపెట్టింది. అదే దారిన వెళుతున్న ఒక రైతు, అయ్యో కుక్కపిల్ల నీటిలో పడిపోయిందే పాపం అని దాన్ని బయటికి తీసి రక్షించాడు. ఈ కథలో నీతి, పెద్దలు చెప్పిన మాట వినాలి.